హాయ్ అండి, వంటల వారాహి ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసుకుని చూద్దామండి. ఇవి ఇరవై నిమ్మకాయలు తీసుకున్నాను. ఇరవై నిమ్మకాయలు శుభ్రంగా కడిగేసి పొడి బట్టతో తుడిచాను. తుడిచిన తర్వాత గాలి కొద్దిగా ఆరనిచ్చి ఇలా మజ్జికి కట్ చేశాను. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకున్నాను అండి. నిమ్మకాయ నాలుగు ముక్కలు చేశాను. అలాగే చేసుకుని పిక్కలు అవి తీసేసాను. దేనికి దానికి వేరు చేసానండి. పిక్కలు ముక్కలను వేరు చేసి ముక్క ఈ కాయలకి మచ్చలున్నా పర్వాలేదండి. అలాగే ఎన్ని అయ్యాయి అంటే ఐదు బౌల్స్ అయ్యాయి. అదే కప్పుతోటి ఐదు బౌల్స్ క్వాంటిటీ పెట్టుకున్నాను నేను. పెట్టుకున్న తర్వాత దాంతో ఒక కప్పు ఒక పది నిమ్మకాయల వరకు నేమో రసం తీసానండి. పిక్కలు తీసేసి రసం పోసేసాను. పోసిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి కప్పు ఫుల్గా కప్పు మొత్తం ఉప్పు వేసాను. అంటే కళ్ళుప్పు అంటారు కదా. ఒక చెంచా పసుపు వేసానండి. పసుపు వేసి బాగా ఇటు అటు కలిపేసి కిందకి మీదకి మూత పెట్టి ఉంచేసాను. ఇలా ఒక ఐదు రోజులు పొద్దుట సాయంత్రం కలుపుతూ మూత పెట్టి ఉంచిన తర్వాత ఆరో రోజు ఎండలో పెట్టుకున్నానండి. మొత్తం ఊటను పిండేసి ఊట ముక్కలో కలిపి పెట్టుకున్నాను నేను. ఇలా రెండు రోజులు పెట్టాను. ఇది డిసెంబర్ ఎండ కాదండి, రెండు రోజులు పెట్టాలి. ఎండాకాలం అయితే ఒక రోజు చాలు. ఆ తర్వాత ముక్కలు పక్కనెట్టి మెంతులు వేసుకున్నాను అండి, రెండు చెంచాలు. ఒక రెండు చెంచాలు ఆవాలు వేసాను. వేసి శుభ్రంగా ఎర్రగా కలర్ మారే వరకు వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ ఎండిన ముక్కలు ఊటలో వేసేసి ఇలా కలిపేసానండి. కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే ఉప్పు తీసుకున్నామో ఆ ముక్కలు పళ్ళెంలోకి వేసుకుని రెండు కప్పులు రెండు కప్పులు కారం వేసి పక్కన పెట్టి ఇప్పుడు చిన్న మూకుడు పెట్టుకుని పల్లె నూనె ఒక కప్పు వేసుకున్నాను. వేసుకుని అందులో ఒక చెంచా ఇంగువ వేసి బాగా వేడయ్యేదాకా ఉంచానండి. అది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు చల్లారిన ఆవాలు మెంతులు పొడి పట్టుకున్నాను. ఈ పొడి పట్టుకున్న మిశ్రమాన్ని తీసుకుని ఈ కారం ఆవకాయ మెంతులు దాంట్లో వేసేసాను. మొత్తం నిమ్మకాయ ముక్కల్లో వేసేసుకున్నానండి. ఆవపిండిని మెంతిపిండి కలిపిందంతాను. అంతా వేయలేదు, రెండు చెంచాలు వేసాను, చేదు వచ్చేస్తుందని. మొత్తం ఇదంతా ఒకేసారి కలిపేసాను. కలిపిన తర్వాత శుభ్రంగా కొద్ది కలిపిన తర్వాత కొంచెం అందులో మెత్తని సాల్ట్ వేసి కలిపానండి. సరిపోదని అనుమానం వచ్చింది నాకు, అందుకని ఇప్పుడు చల్లారిన నూనె కూడా ఇందులో వేసేసాను. వేసి బాగా ముక్క నూనె అంతా పిండి అన్నీ కలిసేలా కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇది ఒక గాజు జారు కానీ లేదా సీసా అన్నా సరే, గాజు సీసా అన్నా సరే, లేదంటే పింగాణి బౌల్ కానీ నా దగ్గర ఇది ఉందండి, ఇది పెట్టేసాను. ఇందులో పెట్టి బాగా పెట్టి మంచిగా దగ్గరికి నొక్కేసి ఒక చెంచాతో బాగా నొక్కుకున్నాను. నొక్కుకున్న తర్వాత మూత పెట్టి ఒక రోజు నైట్ అంతా ఉంచేసానండి. ఉంచిన తర్వాత మూత పెట్టి బాగా ఉంచేసాను ఒక రోజు నైట్ అంతాను. రెండవ రోజు చూస్తే దీని పొజిషన్ ఎలా ఉందండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఎండిపో బాగా ఎండిన ముక్కలతో పెట్టుకుంటే కనుక అన్నంలోకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మగారు ఇలాగే చేసేవారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.